సినిమా అంటే ఫస్ట్ వైల్డ్ యానిమల్ వచ్చిందంటే తగ్గేదిలా అన్న సినిమా ఇది అలాంటి సినిమా కోసం ఇప్పుడు ఆల్రెడీ షో చూసాం ఇప్పుడు సెకండ్ షో చూడడానికి కూడా టికెట్ల కోసం మేము ఎదురు చూస్తాం కానీ టికెట్లు అన్నది మాకు ఇంకా దొరకలేదు టికెట్లు దొరికితే కనుక మళ్ళీ రెండోసారి షో చూడటానికి ఖచ్చితంగా కన్ఫర్మ్ గా చూస్తాం ఈ రోజు ఖచ్చితంగా ఎలా లేదన్న ఐదు షోలు చూడడానికి పక్క పుష్ప అంటే వైల్డ్ ఫైరు వైల్డ్ ఫైర్ అన్న సెకండ్ హాఫ్ లో కేజీఎఫ్ సెకండ్ హాఫ్ కేజీఎఫ్ ఏది లేదన్నా అంత ఒకటే ఫైట్ అది కూడా జాతర ఫైట్ వైల్డ్ ఫైట్ ఆ ఫైట్ ఒక్కటి చాలు మూవీకి హైలైట్ అది ఒక్కటే శ్రీలీలి ఎంట్రీ అంటారా దేవత దేవతల ఎంట్రీ పుష్పాకి ఏం చెప్తే శ్రీవల్లి పుష్పాకి అదే మాట ఫస్ట్ మాక్సిమం మనం అనుకున్న దానికన్నా డబల్ త్రిబుల్ దాడుతుంది ఖచ్చితంగా క్రాస్ చేస్తుంది పార్ట్ త్రీ అయితే మాత్రం మనం హై ఎక్స్పెక్ట్ చేయొచ్చు మాత్రం పార్ట్ త్రీ అయితే ప్రభాకర్ ఉన్నాడు ఆయన ద్వారా ఇంకా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి పార్ట్ టూ బాగుంది పార్ట్ వన్ పర్లే పార్ట్ టూ అయితే ఇంకా వైల్డ్ వైల్డ్ అన్నదే వైల్డ్ వైల్డ్ ఫైర్ లో ఉంది అనమాట హీరో భయ్యా చెప్తున్నారు కదా ఆయనకి స్టైలిష్ స్టార్ ఐకానిక్ స్టార్ ఏ పేరెట్ట తక్కువే అది పుష్ప రాజ్ అయితే ట్రోల్ చేస్తాడు ఆడు మూసుకునే రోజు వచ్చింది అదే కోసం ఎవరైతే తక్కువ చేసి మాట్లాడుతున్నారో ఈ సినిమా చూస్తే తెలుస్తుంది ఎవరికైనా సరే ఎందుకెంతలాగా ఆపారే సినిమాలు ఎందుకప్ర ఇంట ఈ సినిమా చూశాకే తెలుస్తది అలర్జిన్ కోసం అన్నది ఏంటో అక్కడ క్యారెక్టర్ అన్నదిొక్కడు గాదన్న ఈ సినిమాలో దదాపు దసావతారమే దసావతారం జీవిస్తాడు అంటే ఆ సినిమా అలా అయితే వాటొ కొక్క క్యారెక్టర్ ఒక్కొక్క ఫైట్ ఒక్కొక్క షాట్ ఉంది మరి అల్లి పింఛి అన్నాడు అంతే క్లైమాక్స్ అన్నది బయట బాగుంది కానీ క్లైమాక్స్ ఫ్యామిలీ స్టోరీ ఫ్యామిలీ ఏ సినిమా కోసం అయితే ఏ ఇంటి పేరు కోసం అయితే పోరాడా ఆ ఇంటి పేరే లాస్ట్ కి పుష్పరాజ్ కి దక్కింది సెంటిమెంట్ ఉంది సెంటిమెంట్ ఉంది వర్కౌట్ అయ్యింది కూడా ఏదైతే లేదనుకున్నాడో అదే ఆడి కాల్ దగ్గరికి వచ్చి పడ్డది అది అల్లు అర్జున్ అది అల్లు అర్జున్ ముల్లేటి పుష్పరాజ్ జాతర ఎపిసోడ్ అసలు కంప్లీట్ గా అసలు మైండ్ నువ్వు ఎవరి అయినా సరే బైక్ సలాం కొట్టాల్సిందే ఆ రేంజ్ లో ఉంది అయితే జాతర ఎపిసోడ్ అయితే ఆ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అసలు నేషనల్ అవార్డ్ ఈజీగా వచ్చేస్తుంది టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆ లెవెల్లో ఉంది ఇండ తెలుగు ఇండస్ట్రీలో గుర్తున్నంతకాలం ఆ మూవీ గురించి ఆ సీక్వెన్స్ గురించి అయితే చెప్పుకుంటారు జాతర ఎపిసోడ్ ఆ లెవెల్లో వచ్చింది అది తీసేస్తే మిగతా సినిమా మొత్తం ఎందుకో మనం పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ అయితే రీచ్ అవ్వలేదు గా రీచ్ అవ్వలేదు ఎక్కడ కూడా మనం ఏదైతే పార్ట్ వన్ తర్వాత మనం ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటాం కదా వీళ్ళిద్దరి మధ్య ఎలా క్లాస్ ఉంటుంది లేదంటే మిగతా వాళ్ళ గురించి ఎలా వస్తున్నారు ఆ విషయంలో ఎక్కడ కూడా మన ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వలేదు అట్లీస్ట్ మన ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వాలి మన ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వాలి ఏం రీచ్

స్టోరీ కానీ ఏం విషయం హిందీలో హిందీలో ఈజీగా సెవెన్ హండ్రెడ్ కోచ్ వస్తుంది ఈజీగా వస్తుంది మినిమం సెవెన్ హండ్రెడ్ కోచ్ మాక్సిమం అనేది ఇంకా అక్కడ ఉన్న టాక్ను బట్టి వస్తుంది తెలుగులో అయితే టికెట్ రేట్ మండే నుంచి కొంచెం తగ్గిస్తే ఫ్యామిలీ ఆడియన్స్ కూడా చూస్తారు కాబట్టి వాళ్ళ వాళ్ళకి రీచ్ అయిందంటే ఇంక ఇంకొంచెం ఎక్కువ వచ్చింది క్లైమాక్స్ ఏదైతే అయితే టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉందో అది ఫ్యామిలీ వాళ్ళకి బాగా కనెక్ట్ అవుతారు ఎందుకంటే పార్ట్ వన్లో ఏదైతే వాళ్ళు అలాగే చూసారు ఆ ఎమోషన్స్ మళ్ళీ సేమ్ రిపీట్ చేశారు కాబట్టి ఫ్యామిలీస్ బాగా కనెక్ట్ అవుతాయి బాగా కలెక్షన్స్ కూడా వస్తాయి కాకపోతే ప్రాబ్లం ఏంటంటే పార్ట్ వన్ చూసాక ఒక ఎక్స్ప్రెషన్ పెట్టుకుంటారు ఇప్పుడు కేజీఎఫ్ వన్ అయినా సార్ బాహుబలి వన్ అయినా సరే కాదు స్టోరీ ఉండదు ఏమండదు కానీ పార్ట్ టూ మాత్రం ఒక డ్రామాతో ఒక యాక్షన్ సీన్తో ఒక నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లారు సో అదే అదే ఎక్స్పెక్టేషన్స్ మనం మనం ఈ మూవీలో పెట్టుకుంటాం కానీ ఇక్కడ వచ్చాక ఏమైందంటే ఫస్ట్ హాఫ్ మొత్తం ఓకే గానీ సెకండ్ హాఫ్ కొంచెం ఆ జాతర ఎపిసోడ్ ఒకటి అండ్ ప్రీ క్లైమాక్స్ ఫైట్ ఒకటి చేస్తే సెకండ్ హాఫ్ లో చెప్పుకోవడానికి పెద్ద వా ఫ్యాక్టర్ ఏం లేదు ఇంకేం లేదు సో ఈ మూవీస్ తో కంపేర్ చేసుకుంటే ఏంటంటే ఆ లెవెల్ ఆ లెవెల్ మ్యాచ్ అవ్వలేదు మన ఎక్స్పెక్టేషన్ చాలు సి మూవీ వైస్ గా ఓన్లీ ఓకే ఇది పక్కన పెట్టి ఓకే ఎక్స్పెక్టేషన్ మ్యాచ్ పెట్టిన పక్కన పెట్టి ఒక జనరల్ ఆర్డర్ వచ్చారంటే మేబీ వాడికి నచ్చ ఛాన్స్ ఉందేమో కానీ పార్ట్ వన్ చూసి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే మాత్రం కొంచెం డిసప్పాయింట్ అవుతారు చెప్తున్నా ఎమోషన్ సీన్స్ ఫస్ట్ పార్ట్ లో మనం ఏది ఎమోషన్ సీన్స్ ఉన్నాయో అదేవి ఇప్పుడు ఇలాంటి స్టోరీ లా మీద చాలా సినిమాలు వచ్చాయి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అబ్బాయి ఫ్యామిలీ దూరంగా ఉంటాడు ఏదో ఒక చిన్న మంచి పని చేయడం వల్ల మళ్ళీ ఫ్యామిలీ కలిసిపోతాడు ఇలాంటి స్టోరీ అంటే

బిర్యానీలో కొంచెం మసాలా తక్కువైనా బిర్యానీ మొత్తం బాలేదనే వాళ్ళు చాలా మంది ఉంటారు కావాలని ఒక రెస్టారెంట్ ని ఊహించే వాళ్ళు కూడా ఉంటారు సో నేను ఒకటే చెప్తున్నా మధ్య మధ్యలో ఈగలు దోమలు లాంటివి చాలా వస్తాయి ప్లేట్ లో సో అవన్నీ తీసి పక్కకు పరేసి మనం బిర్యానీని ఎంజాయ్ చేయాలన్నా ఒకటే చెప్తున్నా బిర్యానీలో పక్కన పెట్టేసి ఎవడు తినడా తిన తిన తీసి పక్కన పెట్టి మళ్ళీ అదే బిర్యానీ ఎవడు తినట్లేదు అండ్ క్యారెక్టర్ క్యారెక్టర్స్ వచ్చి నేను పెట్టిన

దాంట్లో ఎంతమంది అన్న తొంభై మంది బాగాలేదని చెప్పారా ఎవరో కావాలని ఒక ఐదు మంది పది మంది చెప్పుంటారు వాళ్ళు కూడా కావాలనే కొంతమంది నెగిటివిటీ అంటే మా యాక్టింగ్ బాలేదని చెప్పేవాడిని ఎక్కడ చెప్పానన్నా నేషనల్ అవార్డు ఏం బాగా ఇంకొకటి మనకి బయట అంటే బయట గొడవ జరుగుతున్నప్పుడు కొన్ని డైలాగ్ సినిమాలు పెట్టుకోవాలి లైక్ ఒక డైలాగ్ ఉంటుంది సినిమాలో ఎవడరా బాసు ఎవడ బాసు వాడికి వాడికి నేనే బాసు వాడి కొడుకు నేనే బాసు వాడి తమ్ముడికి నేనే బాసు అలాంటి డైలాగ్ కొంచెం ఉంటే బాగుంటుంది ఎందుకంటే అందరికి ఈజీకి అర్థమవుద్ది అది సినిమాలో పెట్టి బయట ని ఇంకా ఇంక్రీజ్ అయ్యి ఎక్కువ అయిపోయింది అది కొంచెం తగ్గించుంటే బాగుంటది ఫస్ట్ పార్ట్ లో మీరు చూస్తుంటారు కదా నాకు బాస అనేవాడు లేడు అనే చిత్తూరులో ఉన్నాడా ఏంటనే ఒక డైలాగ్ ఉంటది అప్పుడు రాంది ఇప్పుడు ఎందుకు వస్తుంది నా బాసా సినిమా సినిమా బాగా లేకపోతే దబ్బలు పడేలా ఉన్నాయి సినిమా బ్లాక్ బస్టర్ ఇటు మేబీ ఫిఫ్టీన్ హండ్రెడ్ కోసం ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈజీగా వస్తుంది మేబీ మండే నుంచి కాస్త తగ్గిస్తే కొంచెం టూ థౌసండ్ సినిమా సినిమా చాలా అద్భుతంగా ఉంది ఆ గంగమ్మ తల్లి జాతర అనేది మనకు కళ్ళ ముందు మళ్ళీ ఈ తరంలో ఇప్పుడు మనం చూడటం చాలా అదృష్టం అల్లర్జున్ డాన్స్ కానీ దేవిశ్రీ మ్యూజిక్ కానీ ఎవ్రీథింగ్ థింగ్ బీ వెరీ వెరీ నైస్ రెస్టారెంట్ హీరోయిన్ చాలా ఎక్సలెంట్గా చేసింది అమ్మవారు ఆ జాతర సీన్ కొన్ని మనకి ఒళ్ళు పోనకాలు వచ్చి చాలా అద్భుతంగా ఉంటుంది అద్భుతమైన చిత్రం ఇంకా కలెక్షన్స్ బాగుంటాయి చెప్పండి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ డిఫరెంట్ మూవీ చక్కటి సినిమా చాలా అద్భుతమైన కెమెరా టెక్నికల్ గా డాన్స్ యాక్టింగ్ చాలా అద్భుతం చాలా అద్భుతం వెరీ నైస్ ఎక్సలెంట్ బాగుంటుంది బాగా ఇవ్వచ్చు థ్యాంక్ యూ థ్యాంక్ యూ పెట్టినా ఇలాంటి వేలతోటే రెండు వేల కోట్లు కొడుతున్నాం మన బ్లాక్ బస్ చేసాలి ఫస్ట్ హాఫ్ చూస్ గూస్ బంప్స్ అన్న ఇందాక ఇంటర్వ్యూ తీస్తే అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది సో పార్ట్ ఇప్పుడు సెకండ్ హాఫ్ కోసం వెయిటింగ్ మొత్తం ఎలివేషన్స్ ఎలివేషన్సేనా ఏ హీరోకైనా ఎంట్రీ చేసినప్పుడు ఎంట్రీ వెళ్ళినప్పుడు ఎలివేషన్స్ ఉంటాయి కానీ పుష్ప పుష్పలో మాత్రం మొత్తం ఎలివేషన్సేజీ అస్సలు లేదన్నా కేజీఎఫ్ ఏడానా కేజీఎఫ్ పుష్పకి చాలా డిఫరెన్స్ ఉంది టాలీవుడ్ కి కన్నడ వాళ్ళకి ఎంత డిఫరెన్స్ ఉందో దానికి మంచి డిఫరెన్స్ ఉంది దానికి దీనికి సంబంధమే లేదు రష్మికదే మెయిన్ అన్నా అసలు అంటే నాకు కూడా ఇలాంటి పెళ్ళం కావాలనిపిస్తుంది అనా